హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ మధ్య కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో thalliki vandanam అనే స్కీమ్ని అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే దాని మీద చాలా విమర్శలు వచ్చాయి. పర్టికులర్గా ఇంట్లో ప్రతి బిడ్డకి 15,000 చొప్పున ఇస్తామని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేయడం, ఆ తర్వాత వచ్చిన జీవోలో కేవలం తల్లికి మాత్రమే 1,500 ఇస్తామని జీవో రావటం, దాని మీద పెద్ద దుమారం రేగటం, విపక్షాలు ఏవైతే ఉన్నాయో మిగతా నాయకులు కొంతమంది దాని మీద విమర్శ చేయటం, ఇదేమిటి అని చెప్పటం. సో ఈ గందరగోళ పరిస్థితుల్లో మళ్ళీ సంబంధిత మంత్రి కానీ సీఎం గారు ఆదేశాలతో మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దీని మీద పూర్తిగా ఇంకా మేము ఏ నిర్ణయం తీసుకోలేదు. దీంట్లో ఇవన్నీ మేము ఆలోచిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మేము చెప్పినట్టుగా ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పడం జరిగింది. సో అది ఇంకా ప్రాసెస్లో ఉంది. అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పడానికి వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ దుమారం రేగుతున్న క్రమంలో హడావుడిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె ys sharmila మాట్లాడుతూ ఒక ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే 2014లో అనుకుంటాను, jagan తరఫున ప్రచారం చేస్తూ ఆమె, మేము ప్రతి ఇంట్లో బడికి వెళ్ళే పిల్లలున్న ప్రతి ఇంట్లో తల్లికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాము అని ఆమె అప్పట్లో ఆమె ప్రచారం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు హడావిడిగా పెట్టిన ప్రెస్ మీట్లో ఆమె చేస్తున్న ప్రచారం ఏంటంటే, jagan హయాంలో కూడా ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి పిల్లవాడికి కానీ పాపకు కానీ 15,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తామని అప్పుడు మేము చెప్పాము, కానీ అది jagan మాట తప్పాడు అని ఆవిడ చెప్తున్నారు. ఎందుకమ్మా ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు మీరు? పోనీ హడావిడిగా ఇప్పటికిప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఏంది? ఏంటంటే ఈ పథకం మీద దుమారం రేగుతోందని తెలిసి వాళ్ళకి సపోర్టుగా jaganని చెడు చేయడానికి, లో గ్రేడ్ చేయడానికి మీరు మాట్లాడుతున్నారు. ఇది ఏమైనా భావ్యంగా ఉందా? ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. షర్మిల గారు, మీరు అప్పుడు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు? ఎంత దారుణం కదా! దీని ఏమంటాం? అమ్ముడుపోవడం కదా! ఇన్ని అబద్ధాలు మీరు అందరు గమనిస్తున్నారు తల్లి, గమనిస్తున్నారు, మీరు గుర్తుంచుకోండి.